హాయ్ అందరికీ నమస్తే. ఈరోజైతే కొంచెం నేను బయటకు వచ్చాను, మా ఊరు కొంచెం చూపిద్దామని. ఈరోజు చాలా మంచు ఉంది, చెరువు ఉంది, ఎంత బాగుందో వాతావరణం. మీరు కూడా చూద్దురుండండి ఈరోజు. ఇక్కడ చూడండి కొండ, అది మా ఊర్లో గుడిబండ అంటారు. కొండ అయితే ఫుల్ మూసుకొని పోయింది అనమాట, అసలు ఊరే కనపడదు. అలాగే ఇది చెరువు, ఫుల్ మంచు పడుతుంది, చాలా చలిగా ఉంది. ఈరోజు రావాలని చూద్దామనే చాలా ఇష్టం అనిపించి వచ్చాము. చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఈరోజు. ఇది మా ఊరు గుడిబండ, కర్ణాటక చిక్బలాపూర్ డిస్టిక్. మేము ఉండేదైతే ఇప్పుడు ఇక్కడే. చూడండి వాతావరణం ఈరోజు చాలా చాలా బాగుంది. ఫుల్ ఫుల్ మంచుతో కప్పుకొని ఉంది. ఇక్కడ చూడండి చెరువు, చుట్టూ కొండలే ఉంటాయి ఇక్కడ. చుట్టూ ఫుల్ నువ్వు మధ్యలో చెరువు ఉంటుంది. ఎక్కడ చూసినా కొండలు చుట్టూను వాతావరణం అలాగే ఉంటుంది. చూడండి ఈరోజు అయితే ఇక్కడ చెరువు చూపించాలనే వచ్చాను, చూద్దామనే వచ్చాము. ఈరోజు వాతావరణం అలానే ఉంది, చాలా బాగా కనిపిస్తుంది ఈరోజు వాతావరణం. ఇక్కడ ఒక గుడి ఉంది చెరువు దగ్గర. చూడండి ఫుల్ వాటర్ అయితే అలలు ఎట్లా ఎంత బాగున్నాయి. ఇది గుడిబండ కొండ ఫేమస్, ఈ ఊరికి ఫేమస్ అన్నమాట. చూడండి ఎట్లుందో, చుట్టూ అడవిలో ఉంటుంది, ఇక్కడ మధ్యలో చెరువు. చూడండి ఇది ఈరోజైతే వాతావరణం ఇంత బాగుందన్నమాట.